అనధికార లేఅవుట్లు, ఫ్లాట్ల క్రమబద్ధీకరణ పథకం రెండు వేల ఇరవైని పొడిగిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు ఇచ్చిన నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు జూన్కు ముందు వేసిన అనధికార లేఅవుట్లు, ఫ్లాట్లు నిర్ణీత అపరాధ రుసుము చెల్లించి క్రమబద్ధీకరించుకోవాలని కమిషనర్ వి మహాలక్ష్మీపతి తెలియజేశారు. దీనికి తొంభై రోజులు గడువు మాత్రమే అవకాశం ఉందని చెప్పారు. అనధికార లేఅవుట్లు అలాగే ఫ్లాట్లు క్రమబద్ధీకరించుకునేందుకు వీలుగా ప్రభుత్వం జీవో విడుదల చేసిందని, ఇందుకు సంబంధించిన యాజమాన్యాలు త్వరితగతిన ఫ్లాట్లను, లేఅవుట్లను క్రమబద్ధీకరించుకోవాలని కమిషనర్ వి మహాలక్ష్మీపతి చెప్పారు. అనుమతించిన లైసెన్సు సర్వేయర్లు లేదా లైసెన్స్ ఇంజనీర్లు అలాగే లైసెన్స్డ్ స్ట్రక్చరల్ ఇంజనీర్లు, ఆర్కిటెక్ట్లచే అనధికార లేఅవుట్లలో మీ స్థలాలు తయారు చేయించుకుని అపరాధ రుసుంలో యాభై శాతం లేదా పదివేలకు తగ్గకుండా చెల్లించి క్రమబద్ధీకరించుకోవాలని కమిషనర్ చెప్పారు. అలా చేయించుకుని ఫ్లాట్లలో ఏ విధమైన భవన నిర్మాణ అనుమతులు ఇవ్వటం జరగదని కమిషనర్ వి మహాలక్ష్మీపతి తెలియజేశారు.
మనకి అనధికార లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరించుకునే దానికి ఒక చట్టం రెండు వేల ఇరవై వరకు అమలు చేసి ఉంది. దానిలో భాగంగా ఇప్పుడు పొడిగించారు. మనకి ఎప్పటి వరకు అంటే అది ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ సవరణ చేసి ఉన్నారు. దానిలో ముఖ్య అంశాలు ఏంటంటే, అనధికారికంగా మనకి ప్లాట్లు కానీ లేఅవుట్ భూమి కానీ మనకు కలిగి ఉన్న యెడల దానికి మనం నలభై ఐదు రోజుల లోపు కనుక సంబంధిత సర్వేర్లు, ఇంజనీర్ల ద్వారా దాన్ని ప్లాన్లు గీ గీయించి సబ్మిట్ చేసి తద్వారా నలభై ఐదు రోజుల లోపు కనుక మీరు కనుక సంబంధిత ఫీజులు అంటే ఎంత ఫోర్ మామూలుగా ఫిఫ్టీ I fifty fifty percent నుంచి పదివేల వరకు చెల్లించాలి. ఏది లేఅవుట్ భూమి వాల్యూని బట్టి దాని ప్రకారం చెల్లించిన ఎడల మీకు క్రమబద్ధీకరించడానికి ఈ డబ్బులు చెల్లించి నలభై ఐదు రోజుల లోపు కనుక ఈ జీవోని అనుసరించి కనుక చేయగలిగితే చాలా రాయితీలో ఫీజు కూడా రాయితీ ఇవ్వబడుతూ ఉంది. అలాగే మీ అందరూ కూడా పట్టణంలో ఎక్కడెక్కడైతే లేఅవుట్ భూములు క్రమబద్ధీకరించుకోకుండా ఉన్నటువంటి ప్లాట్లని వెంటనే సంబంధిత మేము చెప్పినటువంటి ఈ మన సర్వేర్లు, అనధిక ఇంజనీర్లు, ఆర్కిటెక్టులు, ఇంజనీర్ల ద్వారా వారిని ప్లాన్ తయారు చేయించుకొని మీరు వెంటనే నిర్ణీత ఫీజు కనుక ఒక మున్సిపాలిటీ ద్వారా చెల్లించేసి మీరు మీ భూములన్నీ కూడా క్రమబద్ధీకరించుకోవడానికి అవకాశం ఉంది. దీన్ని తప్పనిసరిగా మీరు మూడు నెలల వ్యవధిలో కం పూర్తి కావాలి ఈ కాలం ఈ పరిస్థితి. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క లేఅవుట్ భూములు వెంటనే మీరు క్రమబద్ధీకరించుకొని మీ భూ హక్కుదారులుగా మీరు మారాలని చెప్పని మీ అందరినీ కోరుకుంటూ ఉన్నాను.
కాబట్టి ఈ తొంభై రోజుల లోపల మీరందరూ కూడా మీరు కొనుగోలు చేసినటువంటి అనధికార లేఅవుట్లోని ప్లాట్లు రెగ్యులరైజ్ చేసుకోవటానికి మీరు వెంటనే అప్లై చేయవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. అది చేయని ఎడల, ఈ అవకాశం ఉపయోగించుకునే ఎడల మీకు బిల్డింగ్ పర్మిషన్ ఇటువంటివి కూడా ఇవ్వటం ఇవ్వము.
లేకపోతే దాంట్లో వాటర్ సప్లై కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిక్ కనెక్షన్లు కానీ ఏవి కూడా ఇవ్వటానికి వీలుండదు. ప్లస్ తదుపరి చర్యలు కూడా తీసుకోవటానికి అవకాశం ఉండదు ఈ జీవో ప్రకారం. ఇది తుత్త తుది అవకాశంగా ప్రభుత్వం వారు ఇచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరియు ఇటువంటి ఈ ఈ స్కీము, ఈ పథకం మీద ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా మున్సిపల్ కార్యాలయం ముందు, టౌన్ ప్లానింగ్ సెక్షన్ ముందు సంప్రదించగలరు. మీ సందేహాలన్నిటి కూడా నివృత్తి చేసి మీ ప్లాట్లు రెగ్యులరైజ్ అవ్వడానికి మేమందరం.